andhrapradesh శాసనసభ ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించి మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసిన గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ nara chandrababu naidu గారికి, మంత్రివర్గ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ మంత్రివర్గంలో విద్యాశాఖ, మానవ వనరుల శాఖ అని చెప్పినప్పటికీ విద్యాశాఖ మంత్రిగా నియమితులైనటువంటి శ్రీ నారా లోకేష్ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చిన విధంగానే తన మొదటి సంతకాన్ని DSC టీచర్ల రిక్రూట్మెంట్ కోసం DSC file మీద సంతకం చేసి 16,347 పోస్టులు, ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడానికి జీవో ఇష్యూ చేసినందుకు వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం అధికారంలో ఉండగా శాసన మండలిలో మేము ఈ అంశాన్ని లేవనెత్తాం. ఆనాటి విద్యామంత్రి శ్రీ బొత్స సత్యనారాయణ గారు కేవలం 117 పోస్టులు మాత్రమే ఖాళీ ఉన్నాయని చెప్పారు. కానీ ఆ తరువాత మేమంతా తెచ్చిన ఒత్తిడి వల్ల 6,100 పోస్టులు ఖాళీగా ఉన్నాయని నోటిఫికేషన్ ఇచ్చారు. పరీక్ష మాత్రం జరపలేదు. ఇప్పుడు అవన్నీ కూడా పక్కన పెట్టి నిరుద్యోగులు సంతోషించే విధంగా 16,347 పోస్టులు భర్తీ చేయబోతా ఉన్నారు. డిసెంబర్లోగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశించినందుకు కూడా మేము ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా రెండు విషయాలు ప్రభుత్వం దృష్టికి తెస్తున్నాం. ఈ రోజున వాస్తవంగా ఉపాధ్యాయ పోస్టులు వివిధ పాఠశాలల్లో మనం గమనించినప్పుడు, వివిధ పాఠశాలలు అంటే జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు, social welfare residential, AP residential, BC residential, అదేవిధంగా మోడల్ స్కూల్స్, మున్సిపల్ స్కూల్స్, ఈ పాఠశాలలన్నీ పరిశీలించినప్పుడు సుమారుగా రాష్ట్రంలో 25 నుంచి 30 వేల వరకు పోస్టులు ఉన్నాయనేది మా అంచనా. అందువలన ప్రభుత్వం ఈ 16,347 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చినప్పటికి కూడా మరి వాటిని కూడా అంచనా వేసి ఆ పోస్టులు కూడా ఈ DSCలోనే కలపాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అలాగే గత 5 సంవత్సరాలుగా DSC లేకపోవటం వలన అనేక మంది అభ్యర్థులు వయో పరిమితికి సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అనేక మందికి ఏజ్ బారైపోయింది. అందుకని ప్రభుత్వానికి మా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు DSCకి 44 సంవత్సరాల వయో పరిమితి ఇచ్చారు, దీన్ని 47 సంవత్సరాలకు పెంచాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ రెండు అంశాల మీద కూడా ప్రభుత్వం దృష్టి సారించాలని కోరుకుంటూ ప్రభుత్వానికి, ముఖ్యంగా nara chandrababu naidu గారికి ప్రత్యేకించి మొదటి సంతకం ఈ ఫైల్ మీద చేసినందుకు అభినందనలు మేము నిరుద్యోగ యూత్ తరపున, నిరుద్యోగులందరి తరపున కూడా మేము తెలియజేస్తాం.